జై శ్రీరామ్. ఒకరోజు వాల్మీకి మహర్షి తన శిష్యుడైనటువంటి భరద్వాజునితో కలిసి తమసా నదీ తీరానికి స్నానమాచరించడానికి వెళ్ళినప్పుడు అక్కడ అతను చెట్టు మీద మిథునంలో ఉన్నటువంటి ఒక క్రౌంచ పక్షి జంటను చూస్తాడు. క్రౌంచ పక్షులు అన్యోన్యమైన జీవితానికి ప్రతీక. అవి జీవితాంతం కలిసే జీవిస్తాయి. వాటిలో పొరపాటున ఒక పక్షి మరణిస్తే రెండోది కూడా మరణిస్తుంది. అటువంటి పక్షి జంటను ఒక వేటగాడు నిష్కారణంగా బాణం వేసి మగపక్షిని చంపివేస్తాడు. ఆ దృశ్యాన్ని చూసినటువంటి వాల్మీకి మహర్షి ఇలా అంటారు, ఓరి కామపరవశమైన ఉన్న క్రౌంచ మిథునంలోని ఒక పక్షిని నిష్కారణంగా చంపావు కదా, నువ్వు కూడా ఎక్కువ కాలం జీవించవు అని అంటారు. ఇలా అన్న తరువాత సా స్నానం సంధ్యాది వందనాలు ముగించుకున్న ఇంటికి వెళ్తూ కూడా ఆ శ్లోకమే ఆ మహర్షి మెదిలో మెదులుతూ ఉంటుంది. భరద్వాజ, చూసావా, ఆ పక్షి దుఃఖం చూసి నేను దుఃఖించాను. ఈ శోకంలో నుంచే నా నుంచి ఈ వాక్యం మొదలైంది. ఇది నాలుగు పాదాలతో ఉంది. ఒక్కో పాదంలో ఎనిమిది అక్షరాలు ఉన్నాయి. ఇది ఎంతో లయబద్ధంగా ఉంది. నా శోకంలోంచి వచ్చింది కాబట్టి ఇది శ్లోకం అని ప్రసిద్ధి చెందుతుంది అని అంటారు. రామాయణానికి ఈ శ్లోకానికి ఏమైనా సంబంధం ఉందా? రామాయణం రాయమని మహర్షిని ఎవరు ఆదేశించారు అనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.